నమస్తే, welcome to Maneru news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా ఆదిశంకరాచార్యుల జయంతోత్సవాలు. మానసాదేవి ఆలయానికి భారీగా భక్తజనం. విద్యుత్ ప్రమాదాలపై అప్రమత్తత అవసరం. శరవేగంగా ధాన్యం కొనుగోలు. 15 నుండి 26 వరకు సరస్వతి పుష్కరాలు. కాళేశ్వరంలో ఏర్పాట్లపై మంత్రి పర్యవేక్షణ. రాష్ట్రంలో ప్రప్రథమంగా ఎమ్మెల్యే ఆన్ వీల్స్. ఆదర్శంగా నిలవనున్న MLA Kavvampalli. Welcome back to news. Rajanna Sircilla జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆరుద్ర నక్షత్రోత్సవం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అర్చకులు. ఈ సందర్భంగా ఆలయానికి భారీగా భక్తులు తరలివచ్చి దర్శనం చేసుకున్నారు. మరోవైపు గత నెల 28న ఆలయంలో ప్రారంభమైన ఆదిశంకరాచార్యుల జయంతోత్సవాలు నేటితో ముగిశాయి. కాగా స్వామివారికి దేవాదాయ శాఖ అధికారులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆరుద్ర నక్షత్రోత్సవం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు చేశారు అర్చకులు. శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, పరివార దేవతార్చన తదితర పూజలు చేశారు. కాగా ఆలయానికి శుక్రవారం వివిధ ప్రాంతాల నుండి భారీగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జగద్గురు ఆదిశంకరాచార్యుల జయంతోత్సవాలు నేటితో ముగిశాయి. వేములవాడ ఆలయంలో గత నెల 28న ప్రారంభమైన జయంతోత్సవాలు శుక్రవారంతో ముగిశాయి. ఈ సందర్భంగా 3 రోజుల పాటు శ్రీ శంకర స్వామి వారికి పంచోపనిషత్ ద్వారా అభిషేకం, శంకర భాష్యము, శ్రీ బ్రహ్మసూత్ర భాష్యము, శ్రీ శంకర విజయ పురాణ పారాయణం, శంకరాచార్య సహస్రనామ పారాయణం, శివగీత శివ సహస్రనామ పారాయణములు చేశారు. చివరి రోజు సాయంత్రం సదస్యము, వసంత మాధవ పూజ నిర్వహించారు. వేములవాడ రాజన్న దర్శించుకున్నారు దేవాదాయ శాఖ అధికారులు. ఆ శాఖ కమిషనర్లు కృష్ణప్రసాద్, టంకశాల వెంకటేష్, అసిస్టెంట్ కమిషనర్ చంద్రశేఖర్లు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగిరెడ్డి మండపంలో ఆలయ అర్చకులు అధికారులకు వేదోక్త ఆశీర్వచనం చేయగా ఆలయ ఏఈఓ శ్రవణ్ కుమార్ శాలువతో సత్కరించి లడ్డూ ప్రసాదం అందజేశారు. వారి వెంట నునుకొండ రాజేందర్, ఎడ్ల శివ, పురాణం వంశీమోహన్, గొట్టం గిరిబాబు తదితరులు ఉన్నారు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేటలోని స్వయంభూ మానసాదేవి ఆలయాన్ని దర్శించుకుంటున్నారు భక్తులు. వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తులు అమ్మవారి శక్తి పీఠాన్ని దర్శించుకున్నారు. శుక్రవారం పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తులు 108 జంట నాగలింగాలకు అభిషేకాలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు.
కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేటలోని స్వయంభూ మానసాదేవి ఆలయానికి శుక్రవారం భక్తులు పోటెత్తారు. దేశంలోనే రెండవ ప్రసిద్ధ మానసాదేవి ఆలయం కావడంతో సుదూర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్రంలోని పలు జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి భక్తులు ఈ ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవార్లకు కుంకుమ పూజ, ఒడి బియ్యం సమర్పించుకున్నారు. ఆలయంలోని 108 జంట నాగలింగాలకు అభిషేకాలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ committee chairman Eleti Chandrareddy, committee సభ్యులు సౌకర్యాలు కల్పించారు.
అమ్మ కాలు కింద పసుపు, కుంకుమ, పోకలు, ఖర్జూరాలు 1 రూపాయి కింద పెట్టండి. వచ్చిన వాళ్ళు లేచి నిలబడాలి. 21 సార్లు ఓం శ్రీ మానసాదేవి నమః అనుకోండి.
హర నమః పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర.
అమ్మ నిలబడాలి.
ఓడిబియ్యం వేసే వాళ్ళు ముడుపు కట్టవాలి, ఉండవాలి.
స్వయంభూ ఆలయం ఎందుకు అంటారంటే మానసాదేవి మా కాసింపేట గ్రామంలో 2016 జూన్ 11వ తారీఖున మేము పోషమ్మకు ప్రతిష్టాపన చేస్తున్న కార్యక్రమంలో ఇక్కడ ఒక విగ్రహం ఉండే వీరభద్రస్వామి, దాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేద్దామని ఆ విగ్రహాన్ని, ఒరిగిపోయిన విగ్రహాన్ని సకాయదేశ క్రమంలో ఆ కింద ఉన్న మాకు దొరికినాయి. అవి శ్రీనివాస శర్మ అని మన మానకొండూరు కరీంనగర్లో ఉంటాడు అయ్యగారు. ఆ అయ్యగారు నిర్ధారణ చేసిండు. దాని తర్వాత ఇది మన చిన్న నరసింహారెడ్డి గారి ఈ భూమి, వాళ్ళది వ్యవసాయ భూమి, దానిలో ఉండే దాని ప్రతిష్ట దొరికినటువంటి విగ్రహాలు మానసాదేవి అపురూప విగ్రహాలు స్వయంభుగా వెలిసినాయి. అడగగానే 20 గుంటల భూమి కూడా ఆయన డొనేషన్ చేయడం జరిగింది. అలాగా అది 9 నెలల ఒక రోజులో అమ్మవారి ఆలయం కూడా పూర్తి ప్రతిష్ట చేసుకొని అమ్మవారు గర్భాలయంలో కూర్చుంది. ఈ ఒక్క మన శ్రీచక్రాన్ని దర్శనం చేసుకుంటే 18 అమ్మవారిని దర్శనం చేసుకున్నట్టే. కాబట్టి భక్తులందరూ కూడా ఇటు సౌకర్యాన్ని వినియోగించుకొని 9, 8, 9, 10 ఈ 3 రోజులు చాలా పెద్ద మొత్తంలో వార్షికోత్సవాలు ఉంటాయి. భక్తులందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మానస మహాక్షేత్రంలో నిత్యము త్రిశతినామ కుంకుమార్చనలు జరుగుతాయి. ఈ క్షేత్రంలో కుముదామాత నెలకొని ఉంది. ఎక్కడ మానస అమ్మవారు ఉంటుందో అక్కడ కుముదామాత ఉంటుంది. ఈ కుముదామాత 108 ఉపశక్తి క్షేత్రాల్లో 6వ శక్తి క్షేత్ర స్వరూపిణి. కాబట్టి ఈ క్షేత్రంలో మహామేరును స్థాపన చేశాము. 4.5 అడుగుల మహామేరు ఉంది. కాబట్టి సౌభాగ్య విద్య రాజరాజేశ్వరి శ్రీచక్ర నివాసిని ప్రీత్యర్థం ప్రతి నిత్యము ఉదయం 11:30 త్రిశతినామ కుంకుమార్చన ఉంటుంది. నేరుగా శ్రీచక్ర భూపుర యంత్రానికి కుంకుమార్చన చేయించడం జరుగుతుంది. సౌభాగ్యతలందరూ కూడా తప్పకుండా చేసుకోవాల్సిన కుంకుమార్చన సౌభాగ్య విద్య రాజరాజేశ్వరి ప్రీత్యర్థం చేసే త్రిశతినామ కుంకుమార్చన. ప్రతి పంచమికి సంతాన దీక్షలు ఉంటాయి. మానసమ్మవారు సంతాన దేవత కాబట్టి ప్రతి పంచమికి ఎవరైతే సంతాన దీక్ష తీసుకుంటారో వాళ్ళు 41 రోజుల పాటు దీక్ష చేయవలసి ఉంటుంది. కొంతమందికి దీక్షలో ఉండంగానే కన్సీవ్ కావడం జరిగింది. అట్లా ఈ క్షేత్రంలో మొత్తం 3800 మందికి సంతాన భాగ్యం కలగడం జరిగింది.
నగరంలోని మంకమ్మ తోటలో నూతనంగా ఏర్పాటు చేసిన వంటకం రెస్టారెంట్ను బిగ్ బాస్ విన్నర్ నిఖిల్తో కలిసి ప్రారంభించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్. అతిథులకు పుష్పగుచ్చం అందించి శాల్వతో సత్కరించారు నిర్వాహకులు. రెస్టారెంట్ను ప్రారంభించి అక్కడ భోజనం చేశారు గెస్టులు. ఈ సందర్భంగా బిగ్ బాస్ విన్నర్ నిఖిల్ మాట్లాడుతూ తమ స్నేహితులు ఏర్పాటు చేసిన ఈ వంటకం రెస్టారెంట్లో అన్ని రకాల వెరైటీ ఫుడ్ లభించనుందని ఇక్కడి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా రెస్టారెంట్ నిర్వాహకులు మాట్లాడుతూ ముఖ్యంగా బేజా ఫ్రై, మటన్ బిర్యానీ, చికెన్ పలావ్తో పాటుగా అనేక రకాలైన ఫుడ్ ఇక్కడ దొరుకుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర టీఆర్ఎస్ అధ్యక్షులు జల్లా హరిశంకర్, రాష్ట్ర ఒలింపిక్ సంఘం ఉపాధ్యక్షులు నందెల్లి మహిపాల్, మాజీ కార్పొరేటర్లు వంగపల్లి రాజేందర్రావు, దిండిగ్యాల మహేష్, గుగ్గిల జయశ్రీ, మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు నందెల్లి రామ, అర్బన్ బ్యాంకు మాజీ డైరెక్టర్ కర్ర సూర్యశేఖర్, మిడిదొడ్డి నవీన్, రెస్టారెంట్ నిర్వాహకులు నందెల్లి అవినాష్ బృందం పాల్గొన్నారు.
హాయ్ అందరికీ, నేను మీ నిఖిల్ మాలియకల్. సో ఈరోజు నేను మీ అందరి ప్రేమ అభిమానంతో కరీంనగర్ వచ్చాను. నా ఫ్రెండ్, మా ఫ్యామిలీ కొత్తగా మీకోసం ఇంటి వంటలాగా ఒక డిష్ని, మీకు కావాల్సిన వంటని చేసి మీ ముందు పెట్టి మీకు కడుపు నిండా తినిపించి హ్యాపీగా పంపించాలని వంటకం అనే పేరు పెట్టి ఒక రెస్టారెంట్ కరీంనగర్లో ఈరోజు ఓపెన్ అయింది. I'm very happy that my family is feeding lot of people now from now and చాలా మంచిగా జరగాలి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు కావాలని కోరుకుంటూ అండ్ ఇక్కడికి వచ్చిన అన్ని మీడియా మిత్రులకి అందరికీ thank you so much. ఈరోజు వచ్చి ఈ మన ఈ ఓపెనింగ్ని కొంచెం గ్రాండ్గా, కొంచెం కలర్ఫుల్గా, కొంచెం లవ్తో చేసినందుకు thank you so much.
నమస్తే కరీంనగర్, మీకోసం మేము వంటకం తీసుకొచ్చినాము. ఇది మీ హోమ్లో ఉన్నట్టే తిన్నట్టే ఉంటుంది ఫుడ్. ఇందులో ఎలాంటివి మేము మిక్స్ చేయము, మనం ఇంట్లో తిన్న ఫీలింగే వస్తుంది, ఇంకా దానికన్నా బెటర్గా ఉంటుంది. సో అందరూ please come and do visit వంటకం. అండ్ మీకోసం కొన్ని కరీంనగర్ తెలంగాణ డిషెస్ మేము ఇక్కడ లాంచ్ చేసాము. So please do visit and support us. Thank you.
వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు విద్యుత్ శాఖ అధికారులు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరు ఏడీఏ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన అవగాహన సమావేశంలో రూరల్ డీఈ తిరుపతి పాల్గొని మాట్లాడారు. ప్రతి సంవత్సరం మే 1 నుండి 7వ తేదీ వరకు విద్యుత్ భద్రతా వారోత్సవాలు టీఎస్ NPDCL ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యుత్ ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ భద్రతా సూచన పాటించాలని, సేఫ్టీపై అవగాహన కలిగి ఉండాలన్నారు. వర్షాకాలంలో ఈదురుగాలులు, ప్రకృతి వైపరీత్యాల వల్ల తెగిపడిన విద్యుత్ తీగలు, విరిగిపడిన స్తంభాలతో జాగ్రత్తగా ఉండాలన్నారు. పంట పొలాల్లో కరెంటు వైర్లు తెగిపడ్డప్పుడు సంబంధిత విద్యుత్ సిబ్బంది దృష్టికి తీసుకురావాలని సూచించారు. అనంతరం విద్యుత్ భద్రతపై ముద్రించిన పోస్టర్లు, కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో rural DE Upender, ADET Srinivas, ADE Srinivas, ఏఈలు వీరాచారి, లక్ష్మణమూర్తి, విద్యుత్ శాఖ ఇంజనీర్లు, లైన్మెన్లు పాల్గొన్నారు.
ఏ ఒక్క ప్రాణి, మనిషే కావచ్చు, పశువు కూడా కనీసం చనిపోవద్దన్న ఉద్దేశము, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ వల్ల ఎలాంటి ప్రాణి హాని చనిపోవద్దన్న ఉద్దేశంతోనే మేము ఇట్లా ఈ విద్యుత్ భద్రతా వారోత్సవాల ప్రోగ్రామ్ అనేది అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెక్షన్ లెవెల్లో ప్రతి వారము ప్రతి ఏదో ఒక విలేజ్లో, సెక్షన్లో ఉన్న విలేజ్లో ఈ సేఫ్టీ మీద, విద్యుత్ ప్రమాదాల గురించి మనం దాని మీద అవేర్నెస్ ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్నాము. దీనికి మన నోడల్ ఆఫీసరు డిఈటి గారు, సేఫ్టీ ఆఫీసర్గా యాజ్ ఏ డిఈ ఆపరేషన్గా మేము ప్రతి సెక్షన్లో ప్రతి వారం ఏదో ఒక విలేజ్లో కంపల్సరీ కండక్ట్ చేసి ఏ ఒక్క మనిషి కూడా విద్యుత్ బారిన పడి చనిపోకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం.
కరీంనగర్ జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఈ యాసంగి సీజన్లో ఇప్పటివరకు 14,344 మంది రైతుల నుండి 99,408 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని సేకరించారు. ఇందుకు సంబంధించి 100 కోట్ల రూపాయలని రైతుల ఖాతాలో జమ చేశారు అధికారులు. ధాన్యం కొనుగోలులో రైతులకు ఏర్పడే సమస్యలపై ప్రత్యేక కాల్ సెంటర్ను ఏర్పాటు చేశారు జిల్లా కలెక్టర్. కరీంనగర్ జిల్లాలో ధాన్యం కొనుగోలు కొనసాగుతున్నాయి. ఐకేపీ, ఫ్యాక్స్, డీసీఎంఎస్, హాకా కేంద్రాల ద్వారా కొనుగోలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు జిల్లాలో ఏర్పాటు చేసిన కేంద్రాల ద్వారా 14,344 మంది రైతుల నుండి 99,408 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం సేకరించారు అధికారులు. సేకరించిన వరి ధాన్యాన్ని ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేసిన అధికారులు ఆయా రైతుల ఖాతాల్లో ధాన్యం డబ్బులను జమ చేస్తున్నారు.
ఇది 40.
144.
ఈ సీజన్లో సన్న దొడ్డు రకాలు కలిపి మొత్తం 100.64 కోట్ల రూపాయలు ఆయా రైతుల ఖాతాలో జమ చేశారు. ఇందులో సన్న రకాల వడ్లకు బోనస్ 4.38 కోట్లను జమ చేసేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదన పంపింది. కాగా ఆయా సెంటర్లో 16 ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్లను ఏర్పాటు చేశారు. జిల్లాలో రైతన్నల వారి ధాన్యం కొనుగోలులో రైతులకు ఎటువంటి సమస్యలు రాకుండా జిల్లా కలెక్టర్, మార్కెటింగ్ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. రైతుల కోసం ప్రత్యేకంగా జిల్లా కేంద్రంలో కాల్ సెంటర్ను ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నుండి జిల్లా ఇన్ఛార్జ్ సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పర్యవేక్షిస్తున్నారు. పెద్దపల్లి జిల్లాలోని ప్రధాన పట్టణం. ఇక్కడి ప్రయాణికులు ఎక్కడికి వెళ్లాలన్నా తిప్పలు తప్పడం లేదు. ఇక్కడి ప్రధాన బస్టాండ్కు ఆదరణ లేకుండా పోయింది. జాతీయ రహదారి పక్కనే ఉన్న ఈ బస్టాండ్ ఆది నుండి నిరాదరణకు గురవుతుంది. ఇక్కడికి వచ్చే ప్రయాణికులకు సౌకర్యాలు, భద్రతా కరువు. పలు మండలాల నుండి వచ్చిన ప్రయాణికులు ఈ బస్టాండ్ నుండి అటు హైదరాబాద్, ఇటు గోదావరిఖని రూట్లలో వెళ్తుంటారు. వాహన పార్కింగ్ లేకుండా కూడా పోయింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్లోని ప్రధాన బస్టాండ్ 1986వ సంవత్సరంలో నిర్మించారు. అప్పటి రవాణా రహదారుల శాఖ మంత్రి జానారెడ్డి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించారు. ఈ బస్టాండ్ కట్టి దాదాపు 39 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ ఈ బస్టాండ్లో కనీస పార్కింగ్ సదుపాయం లేదంటే అర్థం చేసుకోవచ్చు.
సుల్తానాబాద్ బస్టాండ్లోని వాహనదారుల కోసం గతంలో ఒక పార్కింగ్ షెడ్ ఉండేది. అది టెండర్ ద్వారా నడిపించడం జరిగింది. మరి ఇటీవల కాలంలో బారోల నుంచి వెళ్ళి ఆ పార్కింగ్ షెడ్ పక్కన పడేసి పార్కింగ్ షెడ్ బయట ప్రయాణికులు వాహనాలు బయట పెట్టడం జరుగుతుంది. మరి ఇలా చేయడం వలన ప్రజలకు ఇబ్బందికరంగా, మరోవైపు ఏంటంటే దొంగతనాలు, వాహనాలు దొంగతనం కూడా చేసే ఆస్కారం ఉంది. మరి మన సుల్తానాబాద్ పట్టణ బస్టాండ్కు ఒక చరిత్ర ఉంది. ప్రతి నిమిషానికి ఒక బస్సు వస్తూ ఉన్నది. మరి ఇది మున్సిపాలిటీలో ఉన్నది కాబట్టి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వేరే ఊరికి పోవాలంటే ఆ వాహనాలు అక్కడ నిలిపేయాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. మరి వెంటనే ఆర్టీసీ అధికారులు వెంటనే ఆ పార్కింగ్ షెడ్డుకు టెండర్ వేసి మళ్ళా దాన్ని ప్రారంభించాలని చెప్పి సుల్తానాబాద్ ప్రజల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్కు, కరీంనగర్కు, మంథనికి, గోదావరిఖని ఎటైనా వెళ్ళడానికి కూడా ప్రజలకు ఆస్కారం ఉంది. కాబట్టి ఎక్కువ సంఖ్యలో ప్రజలు కూడా వస్తూ ఉన్నారు. మరి వాళ్ళ వాహనాలకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది. కాబట్టి ఇటు విషయాన్ని కూడా ఆర్టీసీ అధికారులు గమనించి వెంటనే టెండర్ వేసి దాన్ని ప్రారంభించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈ బస్టాండ్ కు నిమిషానికి ఒకటి చొప్పున బస్సు వచ్చి ఆగుతుంటుంది. ఇలా రోజుకు వందల సంఖ్యలో ఆర్టీసీ బస్సులు వస్తున్నా ప్రయాణికులకు మాత్రం కనీస సదుపాయాలు లేకుండా పోయాయి. ప్రధానంగా వాహన పార్కింగ్ లేకపోవడంతో చుట్టుపక్కల నుండి ఇక్కడికి వచ్చి ఆర్టీసీ బస్సులో ఇతర దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. కాల్వ శ్రీరాంపూర్, ఓదెల, జూలపల్లి, పోత్కపల్లి, ఎలిగేడు మండలాల నుండి సుల్తానాబాద్ బస్టాండ్ కు బైకులు, కార్లలో వచ్చి ఇక్కడ నుండి హైదరాబాద్, గోదావరిఖని, మంచిర్యాల తదితర ప్రాంతాలకు వెళ్లి వస్తుంటారు. వారి వాహనాలకు భద్రత లేకుండా పోయిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. చెట్ల కింద ఎండలో వాహనాలను పార్కు చేసి వెళ్లాల్సి వస్తుందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు సుల్తానాబాద్ బస్టాండ్లో సదుపాయాలు కల్పించాలని, ప్రధానంగా పార్కింగ్ సౌకర్యం కల్పించాలని ప్రయాణికులు కోరుతున్నారు. దీనిపై స్థానిక ఎమ్మెల్యే, జిల్లా మంత్రి చొరవ చూపుతారన్న ఆశాభావం పలువురు వ్యక్తం చేస్తున్నారు.
కరీంనగర్లోని తన క్యాంప్ ఆఫీసులో హనుమాన్ చాలీసా పారాయణ పోస్టర్ను ఆవిష్కరించారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. కొత్తపల్లి మండలం చింతకుంటలో ఈ నెల 11న శ్రీ సీతారామ భక్త హనుమాన్ సహిత దేవాలయంలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. చాలీసా పారాయణ బృంద సభ్యులు పెరుమాళ్ల కమల్ గౌడ్ ఆధ్వర్యంలో హనుమాన్ దీక్ష స్వాములు నేడు ఎమ్మెల్యే గంగులను కలిశారు. చాలీసా పారాయణ కార్యక్రమానికి రావాల్సిందిగా వారిని ఆహ్వానించారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఎమ్మెల్యే గంగుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, కరీంనగర్ ప్యాక్స్ చైర్మన్ పెండ్యాల శ్యామ్ సుందర్ రెడ్డి, మాజీ జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రెడ్డవేణి మధు, మాజీ సర్పంచులు జింకా సంపత్, నాయని ప్రసాద్, శేఖర్రావు, గురుస్వాములు, రమణాచార్యులు, తిరుపతి గౌడ్, కమల్ గౌడ్ పాల్గొన్నారు. ఆటో ఆకలి కేగల రథయాత్ర కరీంనగర్కు చేరుకుంది. ఏప్రిల్ 25న మెదక్ జిల్లాలో ప్రారంభించిన ఈ రథయాత్ర శుక్రవారం నగరానికి చేరుకోగా ఇక్కడి ఆటో కార్మికులు వారికి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం వల్ల ఆటో కార్మికులు జీవనోపాధి కోల్పోయారని, తెలంగాణ ప్రభుత్వం తమను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తమ ఆటో కార్మికులకు భృతి చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మంద రవికుమార్, జిల్లా అధ్యక్షులు మద్దెల రాజేందర్, యూనియన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆటో ఆకలి కేకల రథయాత్ర ఏప్రిల్ 25 నాడు స్టార్ట్ అయ్యి మెదక్ జిల్లాలో స్టార్ట్ అయ్యి ఈరోజు 8వ రోజు కరీంనగర్కు చేరుకోవడం జరిగినది. ఈ సందర్భంగా రథయాత్ర నిర్వహిస్తున్నటువంటి మంద రవికుమార్ గారికి స్వాగతం. కరీంనగర్ ఆటో కార్మిక సంక్షేమ సంఘం తరపున వారికి స్వాగతం పలుకుతూ, ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు గడుస్తున్న ఆటో డ్రైవర్లకు మేనిఫెస్టోలో పెట్టినటువంటి సమస్యల పరిష్కారం, వారు ఇచ్చినటువంటి హామీలు ఇంతవరకు నెరవేర్చకపోవడానికి నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము.
మెదక్ జిల్లాలో ఆటో రథయాత్ర ప్రారంభించి నేటికి 8వ రోజు గడుస్తూ ఉంది. ఇది 32 రోజుల పాటు రాష్ట్రం అంతటా కూడా సుడిగాలి పర్యటన రథయాత్ర చేస్తూ 100 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇటువంటి సమావేశాలు జరుగుతాయి. అదే కాకుండా మేము రథయాత్ర పొడవునా, దారి పొడవునా కూడా మా ఆటో డ్రైవర్లు నాయకులందరూ కూడా ఎండను సైతం లెక్క చేయకుండా, ఈ ఎర్రటెండను సైతం లెక్క చేయకుండా మరి వారి ఘన స్వాగతం పలుకుతూ కాంగ్రెస్ మీద కన్నెర్ర చేస్తున్న సందర్భం కూడా మీ అందరు చూస్తున్నారని మేము విజ్ఞప్తి చేస్తూ.
తెలంగాణలోని పుష్కరాలు రానున్నాయి. కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలకు శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల 15 నుండి 26 వరకు వారం పాటు ఈ పుష్కరాలు నిర్వహించనున్నారు. ఇందుకు గాను తెలంగాణ ప్రభుత్వం 35 కోట్లు కేటాయించింది. ఈ పుష్కరాల్లో రోజుకు సుమారు 1,00,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని అంచనా వేసిన దేవాదాయ శాఖ ఇందుకు సంబంధించిన సదుపాయాల కల్పనకు చర్యలు చేపట్టింది. తెలంగాణలోని భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో మే 15 నుండి 26 వరకు సరస్వతి నది పుష్కరాలు జరగనున్నాయి. సరస్వతి నది పుష్కరాలు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. హిందూ పురాణాల్లో దేవతగా పరిగణించబడే సరస్వతి నదిని గౌరవించడానికి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తుంటారు. ఆదిలాబాద్ నుండి వచ్చే ప్రాణహిత కాళేశ్వరం దగ్గర గోదావరిలో కలుస్తుంది. అదే చోట అంతర్వాహినిలా సరస్వతి నది కలుస్తున్నందున కాళేశ్వరంలో కూడా సరస్వతి పుష్కరాలు నిర్వహించనున్నారు.
కాళేశ్వరంలో నిర్వహించే సరస్వతి పుష్కరాలకు రోజుకు సుమారు 1,00,000 మంది భక్తులు వచ్చే అవకాశాలున్నాయి. భక్తులకు అన్ని రకాల వసతులు కల్పించేందుకు గాను దేవాదాయ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఈ పుష్కరాల్లో ఆధ్యాత్మిక ఉట్టిపడేలా పలు ఆకర్షణీయ నిర్మాణాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా కాళేశ్వరంలో 17 అడుగుల ఏకశిల రాతి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. పుష్కరాల నిర్వహణ కోసం ప్రభుత్వం 35 కోట్లు కేటాయించింది. తెలంగాణ సహా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుండి కూడా భక్తులు వస్తారని అంచనా వేస్తుంది దేవాదాయ శాఖ.
Absolutely it has to be clean. ఇక్కడ అంతా కూడా ఏదో చూడండి. అండ్ అమ్మా, ఆల్ those 14-12 days ఎక్కడ ఏది పడ్డా ఇమ్మీడియట్గా క్లీన్ చేసే కార్యక్రమం ఉండాలి. Sanitation should be like you are doing it for a private job. Government job అనుకుంటే మనం చేయం. కంపల్సరీ గవర్నమెంట్ జాబ్ కదా, మీ జాబ్ తీసేటోడు లేదు, నా జాబ్ తీసేటోడు.
వేగంగా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. జ్ఞాన సరస్వతి ఘాట్ వద్ద 8.70 కోట్లతో మెట్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. మే 10 వరకు నిర్మాణాలు పూర్తి కానున్నాయి. సరస్వతి విగ్రహంతో పాటు మకర తోరణం, స్వాగత తోరణం నిర్మాణానికి సుమారు కోటి కేటాయించారు. విగ్రహం తమిళనాడులోని మహాబలిపురు శిల్పుల చేతుల మీదుగా రూపుదిద్దుకుంది. ప్రధాన ఆలయానికి పడమర వైపు 1.12 కోట్లతో ప్రసాదాల కౌంటర్ల భవనం నిర్మాణాలు చేపట్టారు. ఉత్తరం రాజగోపురం ముందు భాగంలో భక్తులు విశ్రాంతి పొందేందుకు పిలిగ్రిమ్ సెంటర్ షెడ్లు నిర్మాణం చేపట్టారు. 1.15 కోట్లతో నిర్మాణాలు జరుగుతున్నాయి. సరస్వతి పుష్కరాలకు వచ్చే అతిథుల కోసం 86 గదులు నిర్మిస్తున్నారు. 7 పీఠాధిపతులు వస్తుండటంతో వారి విడిది కోసం ఏర్పాటు చేస్తున్నారు. కాళేశ్వరంలో ఈ నెల 15 నుండి 26 వరకు జరిగే సరస్వతి పుష్కరాల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. కాళేశ్వరంలో VVIP ghat, Godavari ghat, 100 గదుల సత్రాలను సందర్శించి పలు సూచనలు చేశారు. రాష్ట్రంలో ప్రథమంగా సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు Manakondur MLA doctor Kavvampalli Satyanarayana. MLA on wheel పేరుతో ప్రజల వద్దకే పాలన అందించే లక్ష్యంతో చేపట్టిన యాత్ర ఆదర్శంగా నిలుస్తుంది. వారానికి 3 రోజుల పాటు గ్రామాల్లో పర్యటించి బాధితుల సమస్యలు తెలుసుకుని అక్కడే పరిష్కరించేలా కార్యాచరణ చేపట్టారు. ప్రత్యేక వాహనం అందులో అధికారులు పర్యటించేలా ఏర్పాట్లు పూర్తి చేశారు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి. తెలంగాణలోని తొలిసారిగా కొత్త కార్యక్రమాన్ని చేపట్టారు Manakondur MLA doctor Kavvampalli Satyanarayana. MLA on wheels వాహనాన్ని ఏర్పాటు చేసిన నిన్న ప్రారంభించారు. ఇందులో రెవెన్యూ, పోలీస్, ఇతర శాఖల అధికారులకు అవసరమైన సామగ్రి ఏర్పాటు చేశారు. ఈ వాహనంలోని కొన్ని ముఖ్యమైన పరిపాలనా కార్యకలాపాలు నిర్వహించేందుకు సిద్ధం చేశారు. ఈ వాహనంలో ఎమ్మెల్యేతో పాటు ఇంకో ముగ్గురు, 2 కంప్యూటర్లు, ఆపరేటర్లు వాహనంలో అందుబాటులో ఉంచారు.
కానీ నేను ఒకటి నిర్ణయించుకున్నా, నేను నా అధికారులు ప్రభుత్వం కార్యక్రమాలతో పాటు వాళ్ళకున్నటువంటి సమస్యలు తప్పకుండా నేను వినాలి, ఆ ఊరికి వెళ్ళాలి.
నేను ఓటు అడగడానికి వెళ్ళినా కానీ వాళ్ళ కష్టాలను అడగడానికి వెళ్ళలేదు. నేను వచ్చింది వాళ్ళకి సేవ చేయడానికి వచ్చాను, ఎంజాయ్ చేయడానికి రాలేదు. వాళ్ళకి సేవకుడుగా ఉండడానికి వచ్చాను. సేవనే చేయాలి కాబట్టి నాకేం బరువు బాధ్యతలు లేవు. నా పిల్లలు ఇద్దరు కూడా సెటిల్ అయిపోయినారు. నా వైఫ్ మంచిగానే ప్రాక్టీస్ చేసుకుంటా ఉన్నది. మీతో ఉండడానికి నేను వచ్చిన కాబట్టి
మానకొండూరు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకోవడమే కాకుండా వాటి పరిష్కారానికి సరికొత్త విధానాన్ని ఎంచుకున్నారు MLA Kavvampalli. MLA on wheels అనే యాప్ను తయారు చేయించి ప్లే స్టోర్లో అందుబాటులో ఉంచారు. నియోజకవర్గంలోని 2,28,000 మంది ఓటర్ల ఐడీకి అనుసంధానం చేశారు. ఓటర్లు తమ సమస్యల్ని నేరుగా ఈ యాప్లో అప్లోడ్ చేస్తే వాటిని అధికార బృందం పరిశీలించి పరిష్కరిస్తుంది. ఎమ్మెల్యే గ్రామాలకు వెళ్ళినప్పుడు ప్రజలు చేసే విన్నపాలు కూడా ఇందులో నమోదు చేసి వాటి పరిష్కారాలను చూపుతారు. ఇందిరమ్మ ఇల్లు, భూ సమస్యలు, ఎల్ఓసి, గృహ నిర్మాణ శాఖ, పోలీస్ శాఖ, రేషన్ కార్డులు వంటి సమస్యలపై ప్రజలు ఆర్జీలు పెట్టుకుంటున్నారు. వారానికి 3 రోజుల పాటు గ్రామాల్లో పర్యటించేలా కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి. ఇందులో భాగంగా శుక్రవారం ఇల్లంతకుంట మండలంలో పర్యటించారు.
ఆ కార్యక్రమాన్ని వినడానికి, సమస్యలు వినడానికి, సమస్యలను ఏవైతే ఉన్నాయో అక్కడికక్కడే పరిష్కరించే విధంగా కొన్ని సమస్యలు ఉంటాయి. కొన్ని సమస్యలు అధికారుల దగ్గర ఉంటాయి. ఆ అధికారులను మనం మీరు ఇచ్చే దరఖాస్తును నా దగ్గర పెట్టుకుంటూ వాళ్ళకు ఫార్వర్డ్ చేస్తూ దాన్ని మనం ఏదైతే యాప్ని డెవలప్ చేస్తామో ఆ యాప్లో ఆ అధికారులకు మనం పంపిస్తూ ఉంటాం. ఎందుకనంటే పేపర్ ఇస్తే ఎక్కడన్నా పోతుంది.
నగరంలోని వాగేశ్వరి డిగ్రీ కాలేజీలో నారద జయంతిని పురస్కరించుకుని సమాచార భారతి ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లాలోని జర్నలిస్టులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు సందేశాన్ని ఇచ్చారు. సమాజంలో జర్నలిస్టుల పాత్రను వివరించారు. దేశం కోసం, ధర్మం కోసం విలువలతో కూడిన కథనాలను ప్రసారం చేయాలని సూచించారు. సమాజ దిక్సూచి విలేకరులని బ్లాక్ జర్నలిజం వైపు వెళ్లరాదని హితవు పలికారు. వాస్తవాలు సమాజాన్ని మేలుకొల్పే వార్తల వల్ల దేశం, సమాజం బాగుపడుతుందని తెలిపారు. ఈ సమావేశంలో ఆర్ఎస్ఎస్ బాధ్యులు పాక సత్యనారాయణ, తడిగోపుల శంకరయ్య, గీకూరు శ్రీనివాస్, సమాచార భారతి బాధ్యులు వేణుగోపాల్, విమల్, పైడిపల్లి శ్రీనివాస్, ఓదెల మల్లికార్జున్, వివిధ రంగాల్లోని జర్నలిస్టులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఘనంగా ఆదిశంకరాచార్యుల జయంతోత్సవాలు. మానసాదేవి ఆలయానికి భారీగా భక్తజనం. విద్యుత్ ప్రమాదాలపై అప్రమత్తత అవసరం. శరవేగంగా ధాన్యం కొనుగోలు. 15 నుండి 26 వరకు సరస్వతి పుష్కరాలు. కాళేశ్వరంలో ఏర్పాట్లపై మంత్రి పర్యవేక్షణ. రాష్ట్రంలో ప్రప్రథమంగా ఎమ్మెల్యే ఆన్ వీల్స్. ఆదర్శంగా నిలవనున్న ఎమ్మెల్యే కవ్వంపల్లి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మానేరు న్యూస్.